వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తల మీద కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు అనే అంశానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మీడియాతో మాట్లాడే క్రమంలో ప్రత్యేకించి కొందరు అధికారులు, మరీ ముఖ్యంగా తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బరాయుడు గారి గురించి తన నేమ్ మెన్షన్ చేసుకుంటూ మరి నిబంధనలకు అతిక్రమించి చట్టాన్ని చేతిలోకి తీసుకొని కేసులు పెడుతూ ఉన్నారు. ఆయన వ్యవహార శైలి ఉంది. నేను చెబుతూ ఉన్నాను, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొని వచ్చి చట్టం ముందు నిలబెడతాము అని జగన్ గారు ప్రత్యేకించి ఐపీఎస్ ఎస్పీని ఉద్దేశించి అప్పుడు వ్యాఖ్యలు చేయడం పెద్ద ఎత్తున కూడా చర్చనీయాంశం అయ్యాయి. ఆ ఎస్పీ వార్తల్లోకి వచ్చారు ఒకసారిగా. సో జగన్మోహన్ రెడ్డి గారు చట్టం ముందు నిలబెడతాము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అని ఇంతకుముందు ఏదైతే అన్నారు, ఇప్పుడు ఆ టైం త్వరగానే వచ్చినట్లుంది. ఆ ఎస్పీని చట్టం ముందుకు తీసుకొచ్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యాచరణ సిద్ధం చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనకు కీలక బాధ్యత వహించాల్సింది ఎస్పీని అని, వేలు లక్షల మంది అక్కడికి వస్తారు వైకుంఠ దర్శన టోకెన్ల కోసం అని చెప్పి తెలిసి కూడా కింది స్థాయి అధికారులకు వదిలేసి ఆ ఎస్పీ అసలు పర్యవేక్షణ లేకుండా పోయారు. మొదట బాధ్యత వహించాల్సింది ఎస్పీని అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఎస్పీ మీద చర్యలు తీసుకోవాలి అని జస్ట్ ట్రాన్స్ఫర్తో వదిలిపెట్టడం ఏంటి, ఆ ఎస్పీ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి న్యాయ పోరాటానికి వైసీపీ సిద్ధపడుతున్నట్టుగా అయితే సమాచారం. ఎనీ సెకండ్ వాళ్ళు దానికి సంబంధించి ప్రకటన చేసి న్యాయస్థానంలో పిటిషన్లు అయితే వేయబోతూ ఉన్నారు. TTD chairman, TTD EO and భద్రతకు సంబంధించి ఇక్కడ ఎస్పీ వీళ్ళ ఈ ఘటనకు ముఖ్యులు, బాధ్యులు. సో చర్యలు తీసుకోవాలి అని, మరీ ముఖ్యంగా ఎస్పీని ట్రాన్స్ఫర్తో సరిపెట్టడం ఏంటి అన్నది వైసీపీ పాయింట్. దీని మీద త్వరలో న్యాయ పోరాటానికి వైసీపీ అయితే వెళ్ళబోతూ ఉంది.